Friends, welcome to APPS INFOR channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా బంద్ అయితే నిర్వహించబోతున్నారు. అయితే ఈ బంద్ ఏ కారణంగా నిర్వహించబోతున్నారు, ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది. అయితే దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్లో మనకి ఏమేమి డీటెయిల్స్ ఇచ్చారు ఏంటనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేసి వివరిస్తాను. ఇదండి నోటిఫికేషన్. అట్లయితే మనకు విద్యుత్ ఛార్జీల పెంపుకు వైసీపీ నిరసన అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే పబ్లిష్ కావడం అయితే జరిగింది. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ ఛార్జీల పెంపుకు వ్యతిరేకిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ నేతలు నిరసన అయితే చేపట్టారు. ప్రస్తుతం అయితే మనకు ప్రభుత్వం తక్షణమే ఛార్జీలను తగ్గించాలని చెప్పేసి డిమాండ్ చేశారు. మాయమాటలతో చంద్రబాబు ప్రజలను మోసం చేశారని ఎంపీ మిథున్ రెడ్డి గారు అయితే దుయ్యబట్టారు. బాబు షూరిటీ బాదుడు గ్యారంటీ అని చెప్పేసి మాజీ మంత్రి రోజా ఎద్దేవా చేశారు. గ్యారంటీలు అంటూ చంద్రబాబు అబద్ధాలు చెప్పారని చెప్పేసి మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు అయితే దుయ్యబట్టారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మనకు విద్యుత్ ఛార్జీలకు సంబంధించి అయితే పెంచారు కాబట్టి ఈ పెంచినటువంటి ఛార్జీలను తగ్గించాలని చెప్పేసి అయితే మనకు వైసీపీ ప్రతిపక్ష పార్టీ అయినటువంటి వైసీపీ అయితే మనకు బంద్ అయితే నిర్వహించబోతున్నారు. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. Thanks for watching this video. All the best.